ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియజేసే అంశము సంఖ్యాశాస్త్ర ప్రకారంగా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము అందరికీ కూడా ఎలా ఉండబోతోంది అంటే డేట్ ఆఫ్ బర్త్ను అనుసరించి మనం జనరల్గా ఏం చేస్తామనంటే డేటు, మంత్, ఇయరు కలిపితే డెస్టినీ నెంబర్ అని వస్తుంది. అది సింగిల్ నెంబర్గా తీసుకుంటాం, ఒకటో నెంబర్ నుంచి తొమ్మిది వరకు. సరే, వాళ్ళల్లో లక్కీ నెంబర్ ఎవరికి ఎలా ఉంటుంది అనేది తెలియచేయడం జరుగుతుంది. ప్రస్తుతం ఓవరాల్గా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అనేది ఎలా ఉంటుంది అనేది క్లుప్తంగా తెలియజేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై నాలుగు అని అంటే రెండు ప్లస్ రెండు ప్లస్ నాలుగు is equal to ఎనిమిది. ఎనిమిది అని అంటే రెండు అని అంటే చంద్రుడు, ప్లస్ మళ్ళీ రెండు అంటే చంద్రుడు, ప్లస్ నాలుగు, నాలుగు అంటే రాహుగ్రహము. మాకు సంఖ్యాశాస్త్ర ప్రకారంగా ప్రతి నంబర్కి కూడా ఒక గ్రహము అనేటువంటిది అన్వయించటం జరుగుతుంది. ఇప్పుడు మనకి గనక astrology లో ఓ ఇలా మేషరాశి, వృషభ రాశి, మేషరాశి రాశ్యాధిపతి ఎవరు, వృషభ రాశి రాశ్యాధిపతి ఎవరు, ఇలా ఎలా అయితే మనం తెలియజేస్తుంటామో అలాగే వీటిల్లో కూడా ఈ నెంబర్కి ఎవరు, ఏ గ్రహం వస్తుంది అనేది కూడా తెలియజేయటం జరుగుతుంది. అలా ఏంటంటే మరి రెండు అంటే చంద్రుడు, ప్లస్ రెండు అంటే చంద్రుడు, ప్లస్ నాలుగు అంటే రాహువు, చంద్రుడు ప్లస్ చంద్రుడు ప్లస్ రాహువు, ఇలా అన్వయించడం జరుగుతుంది. టోటల్గా మనం చూస్తే ఎనిమిది. ఎనిమిది అనంటే శని, శని గ్రహానికి అన్వయించడం జరిగింది. ఎనిమిదవ సంఖ్యని, ఎనిమిదవ నెంబర్ని, ఈ అంకెని ఎనిమిది అనేటువంటి అంకెని మనము శని అన్నమాట. సరే, మళ్ళీ astrology కి అన్వయిస్తే ఏమవుతుంది? జనరల్గా ఎనిమిది అంటే శని అని అన్నాము. శని ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మొత్తం కూడా రాశుల పరంగా చూస్తే కుంభరాశిలో ఉంటుంది. అంటే మనకి ఏలినాటి శని అని అంటున్నాము. కుంభరాశిలో ఈ సంవత్సరం మొత్తం కూడా కుంభరాశిలోనే. సో కుంభరాశికి ఏలినాటి శని అన్నప్పుడు కుంభరాశికి కింద మకర రాశి, మకర రాశికి ఎఫెక్ట్ ఉంటుంది. దానిపైన మీనరాశి, మీనరాశికి ఎఫెక్ట్ ఉంటుంది. అంటే ఏలినాటి శని గ్రహ ప్రభావము అని అంటాము. సంఖ్యాశాస్త్రపరంగా కూడా శని వచ్చాడు. సో కంపల్సరీ శని గ్రహానికి సంబంధించి కొన్ని పరిహారాలు అనేది మనం చేయాల్సిందే. ఓవరాల్గా ఫైనల్గా శనిగ్రహానికి సంబంధించి మాత్రం మనం పరిహారాలు తప్పనిసరిగా చేసుకుంటే అన్ని రాసుల వారికి కూడా సపోర్ట్ చేస్తాడు. అన్ని రాసుల వారికి కలిసి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సహజంగా చంద్రుడు అనంటే చంద్రుడు మానసికంగా అన్నమాట ఎఫెక్ట్ కొడుతుంటాడు. చంద్రుడు మనఃకారకుడు.
మానసికంగా స్ట్రగుల్ పెడుతుంటాడు, డైనమా డైనమా ఇస్తాడు. అంటే పౌర్ణమి అమావాస్య, పౌర్ణమి అమావాస్య ఎలా అయితే వస్తుందో ఒకసారి ఓకే మంచి నిర్ణయం తీసుకుంటారు, మళ్ళీ కొద్ది రోజులు కాగానే ఆ డెసిషన్ చేంజ్ అయిపోతుంది. అంటే చంద్రుడి యొక్క గ్రహ ప్రభావము సుమాది ఇండివిజువల్ కాదు, ఎప్పుడు కూడా ఏ గ్రహానికి ఉండే క్యారెక్టర్ ఆ గ్రహానికి ఉంటుంది. ఆ విధంగా రెండు అనేటువంటిది మరి చంద్రుడు. మరి ఆ చంద్రుడు అనేటువంటిది రెండు సార్లు వచ్చింది, రిపీట్ అయింది మనకి. రెండు వేల ఇరవై నాలుగు అంటే టూ ప్లస్ టూ, ఆ ప్లస్ టూ కూడా ఉండేసరికి ఇంకా కొంచెం ఎక్కువ, అంటే ఆలోచన సరళి అనేది ఎక్కువగా ఉంటుంది. స్థిరత్వము అనేటువంటిది తక్కువగా ఉంటుంది, స్థిరత్వం చాలా చాలా తక్కువగా ఉంటుంది. అలాగే మళ్ళీ వీళ్ళల్లో ఉన్నటువంటి లక్షణం ఏమిటి? తొందరగా అట్రాక్ట్, అంటే ఎవరైనా సరే ఏదైనా తెలియచేస్తున్నారు, చెప్పుతున్నారు అని అంటే త్వరగా అన్నమాట. అంటే వీళ్ళని ఈ రెండు చంద్రుడి గ్రహం వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు చాలా త్వరగా. నీ అంత గొప్పవాళ్ళు లేరు, నువ్వు చాలా మంచి వాడి వాడివి, లేదా నువ్వు చాలా మంచిదానివి, ఇలా ఏదైనా సరే పాజిటివ్గా కాస్త మోటివేట్ చేసి చెప్తూ ఉంటే వాళ్ళు అవునా నా అంత గొప్పవాళ్ళు లేరా అంటే మనం తొందరగా మనం ఇన్ఫ్లుయెన్స్ చేయొచ్చు. ఆ ఇన్ఫ్లుయెన్స్ అయ్యే అవకాశం వాళ్ళలో ఎక్కువగా ఉంటుంది సహజంగా. మ్యాక్సిమం అలాగే ఉంటుంది నాన్న, వీళ్ళది రాంగు వాళ్ళది రైటు అనేది ఉండదు, అది గ్రహతత్వం అది. సో అలా ఎక్కువగా ఉంటుంది. అలాగే వీళ్ళలో ఇంకొకటి ఏంటి, నెంబర్ టూ చంద్రుడు అని అంటే ఫైన్ ఆర్ట్స్ అంటారు. ఏదో ఒక కళలో రాణిస్తారు వాళ్ళు. సహజంగా టీచింగ్ ప్రొఫెషన్ అనేది ఎక్కువ ఉంటుంది. అలాగే సంగీతం అని కావచ్చు, డాన్స్ కావచ్చు, కవిత్వాలు రాయటము, చెప్పటము ఇవి కావచ్చు, ప్రొఫెసర్లు అవ్వటము, లెక్చరర్స్ అవ్వటము, టీచర్స్ అవ్వడము, ఇలాంటివన్నీ కూడా చంద్రుడు అంటే నెంబర్ టూ లక్షణము వాళ్ళు. అలాగే ఈ ఈ విధంగా two plus two plus four కూడా ఉంది. ఫోర్ అంటే రాహుగ్రహం. ఇక రాహుగ్రహము అని అంటేనే మ్యాక్సిమం అందరికీ కూడా తెలిసిందే. రాహువు అని అంటేనే కొంచెం వక్రంగా ఇస్తుంటాడు, ఏదైనా సరే వక్రంగా, సవ్యంగా అనేది తక్కువ, అన్నీ వక్రంగానే వెళతాడు. రాహు గ్రహ ప్రభావం అది, గ్రహ లక్షణం, క్యారెక్టర్. సో ఎప్పుడు కూడా ఫస్ట్ నెగటివ్ ఆలోచనలే వస్తాయి వాళ్ళకి, పాజిటివ్ రాదు. ఫస్ట్ నెగటివ్ థాటే వస్తుంది, పాజిటివ్ అనేది చాలా తక్కువ ఉంటుంది వాళ్ళలో. అలాగే వీళ్ళకల్లా ఇప్పుడేంటి అని చెప్పేసి భయపెట్టడానికి ఏమీ లేదు. రాహు జనరల్గా ఏంటి అనారోగ్యాన్ని కూడా ఇస్తూ ఉంటాడు. కొన్ని విషయాల్లో మళ్ళీ పాజిటివ్ కూడా ఉంటుంది. స్ట్రైట్ ఫార్వర్డ్ అంటారు, స్ట్రైట్ ఫార్వర్డ్ ఉంటాడు రాహువు. ఏదున్నా సరే నిక్కచ్చిగా చెప్పేస్తాడు. ఆ నిక్కచ్చిగా చెప్పడం కూడా కొంతమందికి మైనస్ పాయింట్ అవుతుంది. ఎందుకు అవుతుంది? యథార్థవాది లోక విరోధి. నువ్వు ఉన్నది ఉన్నట్టుగా ఎవరైతే మాట్లాడతారో వాడు సమాజానికి శత్రువుగా ఉంటారు.
అది సహజం, లోక లక్షణం అంతే. అది యథార్థంగా ఎవరైనా సరే ఉన్నది ఉన్నట్టు ఒక్క ఐదు నిమిషాలు ఉన్నది ఉన్నట్టు అందరి గురించి క్లియర్గా మాట్లాడండి, ఎంతమంది శత్రువులు వస్తారో. సో ఇది గ్రహ ప్రభావం నాన్న. సరే, ఫైనల్గా ఎనిమిది అంటే శనిగ్రహము. శనిగ్రహం ఏం చేస్తుంటాడు? కొన్ని ఉచ్చస్థితికి కూడా తీసుకెళ్తాడు సుమా. శని చాలా మంచివాడు, చేస్తే హై ఫై వెళ్ళిపోతారు. ప్రభుత్వ ఉద్యోగం, ఆఫీసర్లు, అలా అన్నిట్లలో రాణించడం. పెద్ద పెద్ద పారిశ్రామిక రంగవేత్తలు కూడా, పారిశ్రామికవేత్తలు కూడా ఎక్కువ మంది నెంబర్ ఎయిట్ వాళ్ళు ఉంటారు. మీరు గమనించండి, నెంబర్ ఎయిట్ గొప్ప గొప్ప పారిశ్రామికవేత్తలు అవుతారు వాళ్ళు, ఇండస్ట్రియలిస్ట్ చాలా పెద్దవాళ్ళు అవుతారు. అలాగే పెద్ద పెద్ద ప్రభుత్వ అధికారులు కూడా నెంబర్ ఎయిట్లోనే ఉంటారు. లేదా గవర్నమెంట్ సర్వీస్ అనేటువంటిది కూడా ఎక్కువ మంది నెంబర్ ఎయిట్లోనే ఉంటారు. వాళ్ళకల్లా ఏమిటయ్యా వాళ్ళకు ఆరోగ్యపరంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు నెంబర్ ఎయిట్ ఓవరాల్గా అందరికీ కూడా మ్యాక్సిమం పీపుల్ని తీసుకుంటాం సుమా, తక్కువ మంది కాదు ఇది తీసుకునేది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అందరికీ ఎలా ఉండబోతోంది అని అంటే ఇంతకు పూర్వం కంటే ఇప్పుడు కాస్త బెటరే. రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం కంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం కొంచెం బెటరు. రెండు వేల ఇరవై మూడు కేతుగ్రహం, అప్పటిదప్పుడు కూడా తెలియచేశాను నేను. ఎక్కువ మంది అనారోగ్యం పాలవుతారు, హాస్పిటల్ పాలవుతారు, తలచేదొకటి జరిగేదొకటి. అప్పుడు నేను తెలియజేసింది అదే. నెంబర్ సెవెన్ అంటే కేతువు జనరల్గా అనుకున్నది అనుకున్నట్టుగా కాకుండా రివర్స్ చేస్తుంటాడు. ఒక రకమైన వైరాగ్యాన్ని ఇస్తాడు, ఒక రకమైన ఫ్రస్ట్రేషన్ ఇస్తాడు. అలాగే ఇప్పుడు ఈ సంవత్సరం తెలియజేసేది మరి ఎనిమిది, ఎవరైనా సరే మెరిట్ పీపుల్ ఉన్నారంటే ఇంకా సానబెట్టారంటే డెఫినెట్గా గవర్నమెంట్ సర్వీస్ పొందే అవకాశం ఎక్కువ ఉంటుంది. వాస్తవంగా గవర్నమెంట్ సర్వీస్ వాళ్ళకు వస్తుంది. శనిని మనకి ప్రీతికరంగా మార్చుకోవడం చాలా మం చాలా చాలా ఈజీ నాన్న. అందరూ అమ్మో శని అని భయపడతారు, కానీ ఎవరు జాగ్రత్తగా ఉండాలి? ఏలినాటి శని, అష్టమ శని, అర్ధాష్టమ శని, శని మహర్దశ, శని అంతర్దశ నడుస్తున్నటువంటి వాళ్ళు మాత్రం తప్పనిసరిగా చిన్న చిన్న పరిహారాలు ఆచరించండి చాలు. చిన్న పరిహారాలే నాన్న నేను తెలియచేస్తాను. నెంబర్ వన్, ఓవరాల్గా ప్రతి ఒక్కళ్ళు కూడా ఈచ్ అండ్ ఎవ్రీ వన్, ఎవరు ఎవరైతే Sitasarma ఫాలోవర్స్ ఉంటారో వాళ్ళందరూ కూడా తప్పనిసరిగా మీరు చేయాల్సింది జనవరి ఒకటవ తారీఖున తప్పనిసరిగా ఒక తులసి మొక్కని నాటండి ఇంట్లో. మీ ఇంట్లో ఉన్నా సరే, తులసి వనము ఉన్నా సరే ఒక్క మొక్కని పెట్టండి చాలు. తులసి మొక్కని నాటండి చాలు, ఆ ఒక్కటి చాలు మీకు లక్ష్మీప్రదం, ధనానికి లోటు అనేది ఉండదు.
ధనం ఒక్కటేనా మేడం అనుకుంటారేమో ఎవరైనా. ధనం మూలం ఇదం జగత్, తప్పదు, ధనం గౌరవంగా సంపాదించాల్సిందే. కాలు తీసి కాలు బయట అడుగు పెట్టాలి, హాస్పిటల్కి వెళ్ళాలి అని అంటే వేలో లక్షలో పట్టుకుంటేనే వెళ్ళడానికి వస్తుంది వాస్తవంగా అటువంటి రోజులు. సరే, ఎనీహౌ ఇంకొకటి ఏంటయ్యా అనంటే శని చేసేటువంటిది కీడు ఏ రకంగా చేస్తాడు? అనారోగ్యాన్ని ఇస్తుంటాడు, ఎక్కువగా కాళ్ళ నొప్పులు ఇస్తుంటాడు. కాళ్ళకి సంబంధించి మోకాళ్ళ నొప్పులు కావచ్చు, పిక్కల నొప్పులు కావచ్చు, పాదాలు కావచ్చు, అరికాళ్ళు కావచ్చు, ఏవైనా సరే కాళ్ళకి సంబంధించి పెయిన్ అనేటువంటిది ఎక్కువ మందికి వస్తూ ఉంటుంది. ఈ సంవత్సరం ఎక్కువ మంది ఫేస్ చేసేది మోకాళ్ళ నొప్పులు లేదా కాళ్ళ లెగ్ పెయిన్స్ అంటారు, కాళ్ళ నొప్పులు, ఇవి ఎక్కువ వస్తూ ఉంటాయి. అలాగే వీళ్ళకల్లా మళ్ళీ అంత చక్కగా జాగ్రత్తగా గనక మీరు మెయింటైన్ చేస్తే అంత శుభాల్ని కూడా కలిగిస్తాడు శని భగవానుడు. శని కల్లా చేయాల్సిందయ్యా ఏంటయ్యా అనంటే ఎప్పుడూ కూడా శనికి కొంచెం నువ్వులు బెల్లము ఈ రెండింటినీ కలిపి ఉండలు చేసి పెట్టుకొని ప్రతి శనివారం కూడా మీ చేతనైనంత వరకు చేయండి. ఒక ఎనిమిది ఉండలో పంతొమ్మిది ఉండలో ఎన్నైనా ఓం శం శనేశ్వరాయ నమః, ఓం శం శనేశ్వరాయ నమః అని ఒక ఉండ చేతిలో పట్టుకోండి. చక్కగా అది మీరు నీళ్ళల్లో వదిలేయండి. ఆ విధంగా మీరు ప్రతి శనివారం కూడా చేయటం చాలా ఉదయం కుదిరితే సాయంత్రం పూట వెళ్ళి చేసి రండి. మీరు ఆఫీస్ నుంచి వచ్చాకైనా చేయండి. ఓం శం శనేశ్వరాయ నమః అని నువ్వుండను ఒకటి వేయండి. అలాగే నల్లగుడ్డలో నల్ల నువ్వులు అనేవి కొంచెం పోసి, ఒక నల్ల నువ్వులు అవైలబుల్ లేకపోతే తెల్ల నువ్వులైనా పర్వాలేదు, నువ్వులు పోసి మూట కట్టి ఆ మూటని ప్రమిదలో పెట్టి ఇలా ముడి వేసినప్పుడు రెండు ఒత్తుల్లా వస్తాయి. అందులో మీరు ఆవ నూనె వేయండి. ఈసారి స్పెషల్ ఏంటయ్యా అని అంటే జనరల్గా నువ్వుల నూనె పోయమంటాను, నువ్వుల నూనె పోయవచ్చు, మంచిదే. ఆవ నూనె అయితే ఇంకా శ్రేష్టం. ఆవ నూనె కానీ నువ్వుల నూనె కానీ ఈ రెండిట్లో మాత్రమే వాడండి, ఈ రెండు మాత్రమే. అది నవగ్రహాల్లో శనిగ్రహం దగ్గర అది వెలిగించి చక్కగా ఆ ఒత్తిడిని వెలిగించండి, చాలు. శనిగ్రహ బాధలు నివారణ అవుతాయి తప్పకుండా. లేదా కాలభైరవ స్వామి గుడి అని ఉంటుంది, మీ సమీపంలో ఎక్కడన్నా ఉందేమో సెర్చ్ చేయండి. కాలభైరవ స్వామి గుడిలైనా శనివారం నాడు తప్పనిసరిగా ఇదే ప్రాసెస్ చేయండి. మీరు ఇన్ని వారాలు చేద్దాం అనుకొని చేయండి, అది మీ ఇష్టం, మీ అనుకూలతను బట్టి చేయండి. కనీసంలో కనీసంగా శని భగవానికి పంతొమ్మిది నెంబర్ కాబట్టి కాబట్టి ఆ సంఖ్య పంతొమ్మిది కాబట్టి పంతొమ్మిది సార్లు చేయటం మంచిది. ఇప్పుడు మేము జపాలు చేయిస్తాము, పంతొమ్మిది వేలు అన్నమాట మంత్రాన్ని పంతొమ్మిది వేల సార్లు బ్రాహ్మణుని పెట్టి జపం చేయించటము అనేది జరుగుతుంది.
అలా జపాలు అనేటువంటిది కూడా చేయించడం చాలా మంచిది. సరే, అది సెపరేట్ వింగ్. మీరు అందరూ కూడా ఆచరించవలసినటువంటి పరిహారాలు మాత్రమే తెలియచేస్తున్నాను నేను. అలాగే చక్కగా వెంకటేశ్వర స్వామి వారి గుడికి వెళ్ళండి. ఒక్కసారి ప్రోగ్రాం పెట్టుకోండి, ఇరవై ఏడు రోజులు నేను ప్రతిరోజు ఇరవై ఏడు సార్లు చేయదలుచుకున్నాను అనుకొని twenty seven days per day twenty seven times Venkateswara స్వామికి గుడిలోనే తప్పనిసరిగా ప్రదక్షిణాలు చేసిరండి. ఆ ప్రదక్షిణాలు చేసేంతసేపు కూడా ఓం నమో నారాయణాయ అన్న ఈ అష్టాక్షరి మహామంత్రాన్ని చక్కగా మానసికంగా అనుకుంటూ ప్రదక్షిణాలు చేయండి. The best remedy. మీరు మనసులో ఏ కోరికైతే అనుకుంటారో ఆ కోరిక భగవదానుగ్రహం వల్ల తప్పనిసరిగా నెరవేరుతుంది నాన్న. మీ వంతు ప్రయత్నం మీరు చేయండి, డెఫినెట్గా సక్సెస్ అవుతారు. ఈ విధంగా ఏంటంటే చిన్న చిన్న పరిహారాలు అనేది మనం చేసుకుంటూ ఉండాలి. చేస్తే డెఫినెట్గా సక్సెస్ అవుతుంటారు. అలాగే జనరల్గా పరమేశ్వరుడికి అభిషేకం అంటే సోమవారం మనం చేయిస్తుంటాము, that is common. ఈసారి ప్రత్యేకత ఏమిటి అంటే శనివారం నాడు గనక అభిషేకం చేయిస్తే చాలా మంచిది. శనివారాలు తప్పనిసరిగా శనివారాలు అభిషేకం చేయించడానికి ప్రయత్నం చేయండి. మీ కుటుంబంలో బహుశా ఎవరో ఒక్కళ్ళకి ఇది ఉంటుంది. సంఖ్యాశాస్త్ర ప్రకారం అయితే ప్రతి ఒక్కరు కూడా ఆచరించాలి. Two plus two plus four is equal to eight. Eight అంటే శని. సో ప్రతి ఒక్కరు కూడా చేయాలి. ప్రధానంగా మకర రాశి, కుంభరాశి, అలాగే మీనరాశి వీళ్ళు తప్పనిసరిగా చేయాలి. అలాగే అష్టమ శని, అర్ధాష్టమ శని. అష్టమ శని కర్కాటక రాశి వారికి, అర్ధాష్టమ శని వృశ్చిక రాశి వారికి వీరు కూడా చేయటం చాలా చాలా మంచిది. అయితే సంఖ్యాశాస్త్ర ప్రకారంగా ఈచ్ అండ్ ఎవ్రీ వన్ చేయటం చాలా చాలా మంచిది. అలాగే జనవరి ఒకటవ తారీఖున తప్పనిసరిగా తులసి మొక్కని మన అందరం కూడా నాటుదాము. లక్ష్మీప్రదము, గృహంలో లక్ష్మీదేవి అలా ఉండిపోతుంది నాన్న తప్పనిసరిగా. ఆ ఒక్కటి తప్పనిసరిగా మీరు, నేను ఒక అమ్మగా తెలియచేస్తున్నాను, ఆ ఒక్కటి మాత్రం ప్రతి ఒక్కరు గుర్తు పెట్టుకొని ఒక తులసి మొక్కని మీ గృహంలో, మీ ఇంటి సమీపంలో ఒక తొట్టిలోనో భూమిలోనో మీరు నాటండి. లక్ష్మీదేవి అనుగ్రహము అనేటువంటిది కూడా మనం పొందగలుగుతాము. ఇది ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము ఓవరాల్గా అందరికీ ఎలా ఉంటుంది అనేది తెలియచేయటం జరిగింది. అలాగే ఆ తర్వాత ఈ న్యూమరాలజీ ప్రకారం అన్ని నంబర్ల గురించి కూడా నేను తప్పనిసరిగా తెలియచేస్తాను. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి.
ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ చూడాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన కనిపిస్తున్న ఈ గంట సింబల్ని ప్రెస్ చేయండి.